కామ్రేడ్ సలాం గారు, కామ్రేడ్ నగర కార్యదర్శి జాన్మయ్య గారు, కార్యవర్గ సభ్యులు మేకల శ్రీనివాసరావు గారు, మల్లయ్య గారు, రాష్ట్ర సమితి సభ్యులు గోవిందరావు గారు, మహిళా సమాఖ్య జిల్లా కార్యదర్శి లతాదేవి గారు, కళావతి గారు, వేదిక మీద ఉన్నటువంటి నగర పట్టణ కార్యదర్శులు, జిల్లా సమితి సభ్యులు, ప్రజా సంఘాల నాయకులు, ఈ మహాసభలో పాల్గొన్నటువంటి పార్టీ సభ్యులందరికీ మొదటగా ఖమ్మం జిల్లా సమితి తరఫున ధన్యవాదాలు, నమస్కారాలు. ఈ మహాసభని జెండా ఆవిష్కరణ చేసినటువంటి దేశ అంతర్జాతీయ రాజకీయ పరిస్థితులు మనం అనుసరించాల్సినటువంటి కర్తవ్యాన్ని చాలా సవివరంగా మీ ముందు ఉంచడం జరిగింది. మనది ఒక విప్లవకరమైనటువంటి పార్టీ. మన పార్టీకి గొప్ప సిద్ధాంతం ఉంది. ఆ గొప్ప సిద్ధాంతమే మార్క్సిజం లెనినిజం సిద్ధాంతం. ఆ సిద్ధాంత ప్రాతిపదికగా మనం ఈ పార్టీలో కొనసాగుతూ ఉన్నాం. ఈ పార్టీకి ఈ రోజున భారతదేశంలో ఏ రాజకీయ పార్టీకి లేనటువంటి ఒక రాజకీయమైనటువంటి చరిత్ర, 100 సంవత్సరాల చరిత్ర, భారత రాజకీయ పార్టీలో ఏ పార్టీ లేనటువంటి చరిత్ర మన పార్టీకి ఉంది. ఈ 100 సంవత్సరాల కాలంలో మన పార్టీ అనేకమైనటువంటి చారిత్రాత్మక ఉద్యమాలు నిర్వహించింది, ప్రజా పోరాటాలు నిర్వహించింది. ఈ 100 సంవత్సరాల ప్రస్థానంలో ప్రజలకి అనేకమైనటువంటి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను కాపాడేదానికోసం రాజ్యాంగంలో లేనటువంటి చట్టాలని ఈ దేశంలో తీసుకొచ్చి ప్రజల సంక్షేమం కోసం ఈ పార్టీ అనేకమైనటువంటి పోరాటాలు నిర్వహించింది. అట్లాంటి చారిత్రక పోరాటాలు కలిగినటువంటి చరిత్ర కలిగినటువంటి ఈ పార్టీ మహాసభలు మనం జరుపుకుంటా ఉన్నాం. కామ్రేడ్ హేమంతరావు గారు చెప్పారు, ఇది మనకి మహాసభల షెడ్యూల్. మన మహాసభల్లో జాతీయ మహాసభ.
రేపు చండీగఢ్లో జరుగుతూ ఉన్నాయి, రాష్ట్ర మహాసభలు మేడ్చల్లో జరుగుతూ ఉన్నాయి, జిల్లా మహాసభలు రేపు మధిరపట్నంలో 19, 20 తారీఖులో జరుగుతూ ఉన్నాయి. దానికంటే ముందుగా మనం శాఖ, డివిజన్, నగర, పట్టణ, నగర మహాసభల్ని పూర్తి చేసుకొని వాళ్ళ ప్రజాస్వామ్యయుతంగా మనం నాయకత్వాన్ని ఎంపిక చేసుకోబోతా ఉన్నాం. ఈ మహాసభలో మనం చర్చించాలా? ఏం చర్చించాలా? గత 3 సంవత్సరాల కాలంలో గత మహాసభ నడిగిన నాటి నుంచి ఈ మహాసభ వరకు ఈ నగరంలో మన పార్టీ నిర్వహించినటువంటి కార్యక్రమాలు, ఈ నగరంలో మనం నిర్వహించినటువంటి ప్రజా పోరాటాలు, ఈ నగరంలో మన నిర్మాణానికి సంబంధించినటువంటి చర్చ, ఈ నగరంలో మన పార్టీ సభ్యత్వం, ఈ నగరంలో ఉన్నటువంటి 60 డివిజన్లలో మన పార్టీ వాళ్ళ ఇష్టానికి కావాల్సినటువంటి అవకాశాలు, మన పార్టీ ఇవాళ ఎంత బలోపేతం చేసుకోగలిగాం, మనం లేనటువంటి డివిజన్లో మన పార్టీని విస్తరించుకోవడం కోసం ఏం చర్యలు చేపట్టామన్నటువంటి విషయాన్ని వాళ్ళ మనం ఈ మహాసభలో చర్చించుకోవాలి. రానున్న 3 ఏళ్ల కాలం నాటికి మనం వీటన్నింటినీ చర్చించుకొని భవిష్యత్తులో 3 ఏళ్ల కాలంలో మనం నిర్వహించాల్సినటువంటి కార్యక్రమాలు ఏంటి, భవిష్యత్తు కార్యాచరణ ఏంటి, పార్టీ ఇష్టం కావాల్సినటువంటి చర్యలు ఏంటి, వాళ్ళ ఈ నగర ప్రజల కోసం వాళ్ళ ప్రధానమైనటువంటి ఈ నగరంలో ఉన్నటువంటి సమస్యల్ని గుర్తించడం ద్వారా ఈ సమస్యల పరిష్కారం కోసం మనం ఏ రకమైనటువంటి పోరాటానికి కార్యాచరణ తీసుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఏ రకమైనటువంటి పోరాటానికి మన కార్యకర్తల్ని, మన యంత్రాంగాన్ని సమాయత్తం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని వాళ్ళ మనం ఈ మహాసభలో చర్చించుకోవాలి. ఇవాళ కామ్రేడ్ హనుమంతరావు గారు చెప్పినట్టుగా ఈ నగరంలో అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఈ నగరంలో మన పార్టీ ఇవాళ బలమైనటువంటి ఈ నగరంలో పేద ప్రజలకు అవసరమైనటువంటి ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి అనేక ప్రాంతాలలో ఇవాళ ఈ నగరంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ పేద ప్రజల పక్షాన పోరాటం చేసి ఆ పేదలకి ఇళ్ల స్థలాలు ఇప్పించే దానికోసం మన పార్టీ పోరాటం చేసింది. మనం ఆలోచన చేసినప్పుడు ఇవాళ ఈ నగరంలో మన పార్టీ పట్ల ఒక మంచి అభిప్రాయం ఉంది. ఈ నగరంలో మన పార్టీకి ఒక సమర్థవంతమైనటువంటి నాయకత్వం ఉంది. ఈ సమర్థవంతమైన నాయకత్వం మన పార్టీకి ఉండబడినటువంటి మంచి అవకాశాన్ని ఉపయోగించుకొని ఇవాళ ఈ నగరంలో పార్టీని ఒక బలమైనటువంటి శక్తిగా తయారు చేసుకోవడం కావాల్సినటువంటి నిర్ణయాన్ని మనం ఈ మహాసభలో తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ప్రధానంగా 1 టౌన్ ప్రాంతానికి సంబంధించినటువంటి సమస్యలు ఏమున్నాయి, 2 టౌన్ ప్రాంతానికి సంబంధించినటువంటి సమస్యలు ఏమున్నాయి, 3 టౌన్ ప్రాంతం ఖానాపురం అగని సమస్యలు ఏమున్నాయి, ప్రభుత్వాలు పాలక వర్గాలు ఇవాళ ఎన్నికల్లో వచ్చినటువంటి వాగ్దానాల అమలు కోసం ఇవాళ ప్రయత్నం చేయనటువంటి నేపథ్యంలో మన పార్టీగా మన వారిని సమాయత్తం చేసి ప్రజా పోరాటాలు తీసుకొచ్చి వాళ్ళ ప్రజలు ప్రభుత్వ పాలక వర్గాల మెడలు వచ్చి మనం నమ్మినటువంటి కార్మిక వర్గానికి, కర్షకులకి, పేదలకి వాళ్ళకి అవసరమైనటువంటి పథకాలు అమలు చేసేదానికోసం ఇవాళ మనం ప్రయత్నం చేయాలి. సంతోషం, మనం ఇవాళ ఈ ప్రభుత్వం సంవత్సరం కాలంలో వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను అమలు చేయాలన్నటువంటి నేపథ్యంలో ఖమ్మం నగర పార్టీ ఇవాళ సంవత్సరం కాలం తర్వాత మీరు అమలు చేయకపోతా ఉన్నారని చెప్పి నగర కార్పొరేషన్ ముట్టడి చేసి ఖమ్మం పట్టణ ప్రజల్లో ఉన్నటువంటి ఖమ్మం పట్టణ రాజకీయ పార్టీలలో సిపిఐ ఒక మంచి కార్యక్రమం తీసుకుందన్నటువంటి అభిప్రాయం కలిగించే పద్ధతిలో మన కార్యక్రమం నిర్మించాం. దాంతో మనకి సరిపోదు. ఈ నగరంలో ఇళ్ల స్థలాల సమస్య ప్రధానంగా కొనసాగుతోంది. పాలకులు, అధికారులు వాళ్ళ ప్రజాపాలన పేరుతోటి గ్రామ సభలు నిర్వహిస్తా ఉన్నారు. లబ్ధిదారులను ఎంపిక చేస్తామని చెప్తా ఉన్నారు. నిజమైనటువంటి లబ్ధిదారుని ఇంకా ఎంపిక చేయలేదు. అర్హులు చాలా మంది మిగిలి ఉన్నారు. ఎంపిక అయినటువంటి లబ్ధిదారులకి ఇళ్ల స్థలాలు ఎక్కడ ఇస్తారో అర్థం కానటువంటి సమస్య ఉంది. మనం అందుకని కమ్యూనిస్టు పార్టీగా మనం పోరాటం చేయాల్సి ఉంటుంది. మీరు ఎంపిక చేయాల్సినటువంటి లబ్ధిదారులకి వాళ్ళ ప్రభుత్వ భూములు ఎక్కడున్నాయో మీరు గుర్తించాల్సినటువంటి, ప్రభుత్వ భూములు లేకపోతే మీరు భూములు కొని పేద ప్రజలకి, ప్రజల కోసం మేము లక్షల కోట్ల రూపాయలు ప్రజా సంక్షేమాన్ని ఖర్చు పెడుతున్నామని చెప్పుతున్నటువంటి ఈ పాలక పార్టీలు, వాళ్ళ ప్రభుత్వ నేతలు వాళ్ళని నిగ్గదీయాల్సినటువంటి ఈ లక్షల కోట్ల రూపాయలు వాళ్ళ ప్రభుత్వ స్థలాలు లేకపోతే ప్రైవేటు భూముల్ని సేకరించి కొని ఈ నగరంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చేదానికోసం ప్రయత్నం చేయమని ఈ ప్రభుత్వాన్ని పైన మనం ఒత్తిడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం లబ్ధిదారులను గుర్తించినంత మాత్రం, పేపర్ వల్ల లిస్టులలో పేర్లు వచ్చినంత మాత్రం వారికి ఏమీ ఉపయోగం జరగట్లేదు. వాళ్ళ పదే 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 గ్రామ సభలలో వాళ్ళ దరఖాస్తులు పెడుతున్నా ఆ సమస్య పరిష్కారం కావట్లేదు. ఇవాళ పెన్షన్లు, వితంతు పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు, రేషన్ కార్డుల సమస్య వాళ్ళ గత ప్రభుత్వం వాళ్ళ పెంచిన పెన్షన్ని ఈ రోజు వరకు పెంచి ఇచ్చేటువంటి పరిస్థితి కనపడట్లేదు. అందుకని ప్రభుత్వాలు ఇచ్చేటువంటి ఈ వాగ్దానాలను అమలు కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీగా, సిపిఐగా మనం ఈ నగరంలో ఉన్నటువంటి మన యంత్రాంగాన్ని, మన నిర్మాణాన్ని ఒక బలమైనటువంటి శక్తిగా తయారు చేసుకొని యావత్తు కమ్యూనిస్ట్ పార్టీ యంత్రాంగం ఇవాళ ఈ నగరంలో ప్రజా సమస్యల పోరాటానికి సిపిఐ తన శక్తి వంచన లేకుండా పోరాటం చేసింది, మా ప్రజల పక్షాన, పేదల పక్షాన సిపిఐ పోరాటం చేసింది అన్నటువంటి అభిప్రాయం ఈ నగర ప్రజలకు కల్పించడం ద్వారా ఈ నగరంలో ఉన్నటువంటి 60 డివిజన్లలో మన కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రజా సంబంధాలు మెరుగుపరచుకోవడం ద్వారా, ప్రజా సమస్యలు గుర్తించడం ద్వారా రానున్నటువంటి కార్పొరేషన్ ఎన్నికల్లో మన బలాన్ని పెంచుకునే దానికోసం 3 నగరాలలో ఖచ్చితంగా హేమంతరావు గారు చెప్పినట్టుగా డివిజన్లను మనం గుర్తించి పొత్తులు ఎలా ఉన్నా, ఎవరు కలిసి వచ్చినా కలిసి రాకపోయినా ఈ డివిజన్లలో సిపిఐ పోటీ చేస్తున్నటువంటి సంకేతాలు ఇప్పటి నుంచే మన నగర పార్టీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కలిసి వస్తే ఒక రకమైన, కలిసి లేకపోతే మేము పోటీకి సంసిద్ధంగా ఉన్నటువంటి విషయాన్ని మన పార్టీ యంత్రాంగాన్ని వాళ్ళ ఆ రకంగా సమాయత్తం చేయాల్సినటువంటి, ఆ రకంగా సమాయత్తం చేసే రానున్నటువంటి కార్పొరేషన్ ఎన్నికల్లో మన పార్టీని ఇప్పుడున్నటువంటి వాళ్ళ గతంలో గెలిచినటువంటి 2 డివిజన్లు వాళ్ళ ఆయన పైన మనకు అది మన గెలిచిన మన నుంచి దూరమైన మన పార్టీ చెక్కు చెదరకుండా వాళ్ళ పార్టీని ఆ ప్రాంత కార్పొరేటర్ ఉన్నటువంటి ప్రాంతంలో మన పార్టీ కార్యకర్తలు కనుక. అందుకని ఈ మూడు నగరాలలో కమ్యూనిస్టు పార్టీకి ప్రాతినిధ్యం ఉండే పద్ధతుల్లో రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం ప్రయత్నం చేయాలా. దానికోసం ఈ నగరంలో నగర పార్టీ నిర్వహించేటువంటి అన్ని పోరాటాలకి, నగర పార్టీ తీసుకున్నటువంటి అన్ని కార్యక్రమాలకి జిల్లా పార్టీ యావత్తు తన సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తుందని, ఆ రకంగా ఈ నగర మహాసభలో ఎన్నుకోబడేటువంటి నూతన నాయకత్వం కామె హేమంతరావు గారు చెప్పినట్టుగా మనకు ఒక పెద్ద టాస్క్ ఉంది, మనకు ఒక ఛాలెంజ్ ఉంది. మన పార్టీ 100 సంవత్సరాల శత జయంతి ఉత్సవాల్ని ఈరోజు ముగింపు సభని ఖమ్మంలో నిర్వహించుకుంటాము. ప్రారంభ సభ ఉత్తరప్రదేశ్ కాన్పూర్ రాష్ట్రంలో పార్టీ ఎక్కడైతే పుట్టిందో అక్కడ ప్రారంభ సభ జరిగింది. ముగింపు సభ వాళ్ళ మన తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లా ఖమ్మంలో ఇవాళ మనకు ఆ రకమైనటువంటి అవకాశం వచ్చింది. అది జరుపుకునేటువంటి అవకాశం. ఈ పార్టీలో 100 సంవత్సరాల కాలంలో అనేక మంది అమరవీరులు, అనేక మంది త్యాగాలు, వాళ్ళ త్యాగాలు చేసి ఆస్తులు కోల్పోయి ఉన్నటువంటి వాళ్ళందరూ ఆ ఉత్సవాలు, ముగింపు ఉత్సవాల్ని చూసే అవకాశం మనకు కల్పించలేదు. కానీ మనకు ఆ రకమైనటువంటి అవకాశం కలిగింది, చూసే అవకాశం కలిగింది, పాల్గొనేటువంటి అవకాశం కలిగింది. ఆ రకమైనటువంటి అవకాశాలు వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా మనం వాళ్ళ జాతీయ వ్యాప్తంగా 29 రాష్ట్రాల నాయకత్వం వస్తాము. ఈ మహాసభని, ఆ ప్రదర్శనని జయప్రదం చేయడం అంటే ఇవాళ చాలా ఆర్థికపరమైనటువంటి ఖర్చుతో కూడుకుంది. ఈ నగరంలో ఉన్నటువంటి వాళ్ళ అన్ని ప్రాంతాలలో కమ్యూనిస్టు పార్టీ నాయకత్వం ఆర్థిక పరమైనటువంటి ఇంటింటా, వాడ వాడన, ఊరూర, మన ప్రతి వార్డులో, ప్రతి డివిజన్లో ఈ ఖమ్మం నగరంలో ఉన్నటువంటి లక్షలాది కుటుంబాల్ని కలిసి పార్టీ చరిత్రని, ప్రజా పోరాటాల్ని ప్రచారం చేయడం ద్వారా చేతనైనటువంటి విరాళాల్ని స్వీకరించి ఈ ముగింపు ఉత్సవాన్ని జయప్రదం చేసేదానికోసం యావత్తు నగర నాయకత్వం, నగర పార్టీ సభ్యులు, ప్రజా సంఘాల కార్యకర్తలు మీరందరూ పాల్గొని వాళ్ళ పార్టీ 100 సంవత్సరాల శత జయంతి ఉత్సవాన్ని జయప్రదం చేసేదానికోసం మీరు వాళ్ళ సమాయత్తం కావాలా. ఇది జయప్రదం కావాలంటే వాళ్ళ నగర పార్టీ వాళ్ళ చాలా శక్తివంతంగా పనిచేయాలా, ప్రతి వ్యక్తి బాధ్యతగా పనిచేయాలా. అది పనిచేసినప్పుడు మాత్రమే ఇవాళ ఈ నగర ఉత్సవాలకు వచ్చేటువంటి ప్రపంచ కమ్యూనిస్టు నేతలు లేదు భారతదేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీ నాయకత్వం వాళ్ళ మనం ఆశ రక్షించే విధంగా, మనం వాళ్ళని అభినందించే విధంగా మన కార్యక్రమాన్ని కొనసాగించాలా. ఆ బాధ్యతని ఎన్నుకున్నటువంటి నూతన నాయకత్వం ఈ నగర పార్టీని ఆ వైపు సమాయత్తం చేసేదానికోసం మీరు ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వర్గాన్ని.